Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. చాలా రోజులు వీడియో పెట్టట్లేదు, ఏమంటే ఇంట్లో పూజలు అవి ఉన్నాయి, ధ్యానము జపము, ఈ సమయం సరిపోవడం లేదు నాకు. సో ఇప్పుడు కొద్దిగా ఫ్రీ అయినాను. ఇవి మహారాష్ట్ర సైడ్ ఎక్కువగా చేసుకునే బొరుగులండి. బయట ఎక్కువగా అమ్ముతూ ఉంటారు ఇట్లా బీచ్ల్లో అట్లాంటి చోట ఎక్కువగా, ప్లస్ ఇండ్లలో కూడా చేసుకుంటారు. ఆ పక్క ఎక్కువ అనమాట ఈ రకంగా చేసుకునే ఈ విధానం. అయితే రుచి కూడా బాగుంటుందండి, చాలా tasty గా ఉంటాయి. చేసుకోండి మంచిగా. ఈ వానాకాలంలో ఇటువంటివి తినాలనిపిస్తుంది ఇంకా ఎక్కువగా. ఈ విధంగా చేసి పెట్టుకుంటే చాలా రోజులు స్టోరేజ్ ఉంటాయి కాబట్టి తినచ్చు. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much. వెల్లుల్లిపాయ అవి మీరు కావాలంటే వేసుకోండి, మేము వేయకుండా చేసాము. మీరు కావాలంటే వేసుకొని చేసుకోవచ్చండి.
నేనండి ఈరోజు బొరుగులతో స్నాక్ చేస్తున్నా. అంటే ఇవి ఇంతకుముందు వేరే రకం చేసినాము, ఇప్పుడు పొడి వేసి చేసే స్నాక్స్. అంటే ఇంట్లో పిల్లలు ఉంటారు కదండి, పెద్దోళ్ళు కానీ పిల్లలు, సాయంత్రం పూట ఆకలి వేసినప్పుడు ఇవి తినచ్చు, నిలవ కూడా ఉంటాయి. దీనికి కావాల్సిన పదార్థాలండి ఇవండి. బొరుగులు, ఇవేమో ఉప్పు మిరపకాయలు అండి, అంటే మజ్జిగ మిరపకాయలు అంటారు, ఉప్పు మిరపకాయలు అంటారు. నేను ఇవి వేసుకుందాం అనుకున్నా, ఇవి కూడా వేసుకోవచ్చు చూపిస్తున్నా, కానీ ఇవి చాలా ఘాటుగా ఉంటాయి కదండి, అవి తినలేము, మేము తినలేము. ఇవి కావాలంటే మీరు వేసుకోండి. ఉప్పు మిరపకాయలు, మామూలు ఎండు మిరపకాయలు, పల్లీలు, పప్పులు, ధనియాల పొడి, కరివేపాకు, కారం, పసుపు, ఉప్పు, ఆయిల్. ఇది ఈ వేసిన కారం కూడా వేస్తాను కదండి, అందుకని కారం ఎక్కువ అవుతుందని నేను అవి వేసుకుంటున్నానండి. మీకు చూపించడం చూపిస్తున్నా, ఇంకా తయారు చేసే విధానం చూపిస్తా అండి. ఈ బొరుగుల కోసము కొద్దిగా అంటే మనము ఇవేమో హాఫ్ కేజీ ప్యాకెట్ కదా, హాఫ్ కేజీనా, హాఫ్ కేజీ ప్యాకెట్ అండి. మనకి ఎన్ని కావాల్సింటే అన్ని వేసుకోవచ్చు, చూసుకొని. పొడి కూడా ఏం వేస్ట్ కాదు, ఎప్పటికైనా పనికొస్తుంది. అంటే ఒక 50 గ్రాములు వేసుకుంటే సరిపోతుందండి. ధనియాల పొడి, ధనియాలైనా వేసుకోవచ్చు, పొడి అయినా వేసుకోవచ్చు. కారం అండి, పసుపు. ఇది పొడి చేసుకోవాలి. ఇంకా
మిరపకాయలు వేసారు కదా,
మిరపకాయలు తిరగమాతలో వేయాల. అంటే తిరగమాత అంటే వేయించు కరివేపాకు అవన్నీ వేసుకొని, దీంట్లో కావాలంటే మనం పొళ్ళు కాకుండా ఎండుమిర్చి ఇట్లా ఎండుమిర్చి వేసుకోవచ్చు, ధనియాలు వేసుకోవచ్చు. మనం అర్జెంట్ అంటే ఇట్లా పొళ్ళు వేసేసుకోవచ్చు అండి, అంతే. ఇది మిక్సీకి వేసుకొని వస్తా. బాణలు పెట్టినానండి, స్టవ్ వెలిగిస్తున్నా. ఇవి వేయించుకోవాలండి. శనగ్గింజలు, కరివేపాకు బొరుగులకండి. కొద్దిగా నూనె వేసి ఇది కొద్దిగా కాగితే వేసుకో. ఇవి మిక్సీకి వేసుకుంటున్నానండి. ఏమంటే పుట్నాల పప్పులు, కారము, ధనియాల పొడి వేసుకుంటున్నా,
మిరప్పొడి.
మిరప్పొడి అండి దీంట్లో వేసుకుంటున్నా. మనకి ఎన్ని కావాలంటే అన్ని. నేను ఇవి వేసుకున్నానండి. కొంతసేపు ఇవి ఇట్లా పెట్టేస్తా. ఆయిల్ కాయిందండి. ఇప్పుడు పల్లీలు వేస్తున్నా. మనకి ఎన్ని కావాలంటే అన్ని, ఎక్కువ తినేలాగుంటే ఎక్కువ వేసుకోండి. ఇవి కొంచెం దోరగా వేగాలి, మళ్ళీ మాడిపోతే బాగుండవండి. కొద్దిసేపు తొందరగా వేగిపోతాయి శనగ్గింజలు. పల్లీలండి, మేము శనగ్గింజలు అంటాం. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా అంటారు కదా, కొంతమందికి అర్థం కాదు. పల్లీలు కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే పెట్టుకోవాలండి. ఇప్పుడు మజ్జిగ మిరపకాయలు వేసుకుందాం కొన్ని. నేను మీరు కావాల్సే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు అని చెప్పినా కదా, నేను దాని బదులు ఇవి వేసుకుంటున్నానండి. ఇవి కూడా తొందరగా వేగిపోతాయండి. మొన్న పెట్టుకున్నాను ఇవి. అక్కడక్కడ ఇవి తింటే భలే ఉంటాయండి బొరుగుల్లో. ఇవి ఓసారి ఇవి కొంచెం వేగవు, కొన్ని ఎగుతాయి కొన్ని వేగవు. తీసేస్తున్నాను. ఇవి కూడా దీంట్లో వేసేసుకోవాలి. మీరు కావాలంటే వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చండి, నేను ఏం వేయడంలే. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం.
ఇది కూడా బాగా వేగినా బాగా తినచ్చండి, మంచిదే కదా ఆరోగ్యానికి. మాకు వర్షం పడుతుందండి, ఇట్లా చేసుకొని తింటే బాగుంటాయి. వర్షాకాలము నిలవ కూడా పెట్టుకోవచ్చు. ఒక డబ్బాకేసి పెట్టుకుంటే, గాలి పోకుండా పెట్టుకుంటే మెత్తగా కావండి. ఈ తడి లేకుండా వేయించుకోవాలి. వేగిపోయిందండి. ఈ కరివేపాకు కూడా బొరుగులు వేస్తున్నా. కొద్దిగా నూనె వేస్తామండి. ఇప్పుడు అన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఉప్పు, పసుపు, మనం చేసుకున్న పొడి పౌడర్ వేసుకున్నానండి. ఏం పెద్ద కాక్కర్లేదండి, ఇది వేసేయాలి. ఇప్పుడు ఉప్పు తగినంత అండి, పసుపు కొద్దిగా. ఇది కొంచెం బాగా ఇట్లా నూనెలో, ఇంకా సరిపోలేదండి నూనె, కొంచెమైనా వేసుకోవచ్చు, దాన్ని బట్టి చూసి వేసుకోవాలండి నూనె. అప్పుడే మనకు బాగా బొరుగుల్లో కలుస్తుంది. పప్పుల పొడి పీల్చేస్తుంది. కొంచెం వేగినాక ఇప్పుడు పుట్నాల పప్పులండి దీంట్లోనే వేగిపోతాయి. ఎందుకంటే ఆయిల్లో వేసినాం అనుకో శనగ్గింజలతో పాటు మాడిపోతాయి తొందరగా. అయిపోయిందండి. ఇంకా దించేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి తీసుకొని పోయి అక్కడ కలుపుకుందాం. ఇవి ఇట్లా కవర్లో కట్టకుంటే చిత్తడికి మెత్తగా అయిపోతాయండి, అందుకు. ఇప్పుడు ఇదంతా వేసేస్తాము.
ఇదంతా బాగా కలుపుకోవాలండి. కిందికి పైకి ఎట్లా అంటే కలుస్తుంది. ఏదన్నా కొంచెం ఇంకా పెద్దది ఉన్నా పర్వాలేదు. ఇదంతా బాగా కలిపిన తర్వాత మీకు చూపిస్తా అండి. పుట్నాల పొడితో అండి, అంటే పప్పులు, మంచి పప్పులు ఉంటాయి కదా, దాంతో పొడి వేసి నేను మసాలా బొరుగుల్లాగా చేసినానండి. ఈ ఉప్పు మిరపకాయలు వేసి మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఈ ఉప్పు మిరపకాయలు ఇవి తింటే ఇట్లా భలే ఉంటాయండి. ఇట్లయినా నలిపేసుకోవచ్చు, లేదంటే బొరుగుల్లో. మళ్ళీ అదొకటండి, కొన్ని బొరుగులు తీసేసుకొని సన్నగా ఉల్లిపాయ కట్ చేసి టమాటాలు, ఉల్లిపాయ, కొంచెం కారము, ధనియాల పొడి వేసుకొని మిక్చర్లాగా అట్లయినా చేసుకోవచ్చండి. నేనేం అదేం చూపించడం లేదు, మేము ఇది ఒక్కటే చూపిస్తున్నా. మీరు చేసుకోండి, కావాలా ఉంటే అప్పడామున్నా వేసుకోండి, ఏం పర్వాలేదు.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.
ఇవి మనము అయిపోగానే ఒక డబ్బాకి వేసుకోవాలండి, లేదంటే మెత్తగా అయిపోతాయి. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, అందుకు ఇట్లా స్టోర్ చేసుకుంటే మనకు 15 రోజులు 20 రోజుల దాకా ఉంటాయి. మీరు కావాలంటే వెల్లుల్లిపాయ వేసుకోండి తినేవాళ్ళు.